Manchu Manoj, Bhuma Mounika టాలీవుడ్లోనే one of the cutest couple అని చెప్పాలి. ఈ 2024లో తల్లిదండ్రులు కాబోతున్న సెలబ్రిటీస్లో వీరు కూడా ఒకరు. రీసెంట్గా భూమా మౌనిక తన బేబీ బంప్తో ఫోటోషూట్ జరిపించుకున్నారు. ఆ ఫోటోషూట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే ఆమె తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. వీరిద్దరిది ప్రేమ వివాహం. గత సంవత్సరం మార్చి నెలలో వీరిద్దరి వివాహం చాలా ఘనంగా జరిగింది. భూమా మౌనికకి అంతకుముందే ఒక బాబున్నాడు, పేరు ధైరవ్. మంచు మనోజ్ ఆ బాబుని తన కొడుకులా చూసుకుంటారు. మరి ఈ వీడియోలో మంచు మనోజ్ తన భార్య భూమా మౌనికకి సంబంధించిన మరికొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి. ఇక మంచు మనోజ్ గురించి చెప్పాలి అంటే చాలా సంవత్సరాలు సినిమాస్ నుంచి బ్రేక్ తీసుకుని రీసెంట్గానే what the fish మూవీతో రాబోతున్నారు త్వరలోనే. ప్రస్తుతానికి ఉస్తాద్ టాక్ షోతో మనల్ని అలరిస్తున్నారు మంచు మనోజ్.